తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత నందమూరి తారక రామారావు సేవలు చిరస్మరణీయమని ముమ్మడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత నందమూరి తారక రామారావు సేవలు చిరస్మరణీయమని ముమ్మడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. తాళ్ళరేవు మండలం పరిధిలోని ఇంజరం గ్రామంలో ఎన్టీఆర్ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA Datla Subbaraju, Settibalija corporation director Tekumudi Lakshmanarao, Telugu Desam party మండల అధ్యక్షులు దూలిపూడి వెంకటరమణ, మండల డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులు వేగేశ్న భాస్కర్ రాజు, మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షులు Tillapudi Nageswararao, market committee director Akela Nageswararao, cluster incharge doctor Mopuri Venkateswararao, Mandala Ganga Suryanarayana బృందంతో కలిసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శీల మంజిబాబు సమకూర్చిన పండ్లు, రగ్గులను పలువురు పేదలకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో గోవాలంక సర్పంచ్ కోరుకుంట సింహాద్రమ్మ, గ్రామ కమిటీ అధ్యక్షులు కాట్రు వీరేశ్వరరావు, కూటమి నాయకులు వత్తుపల్లి మురళీకృష్ణ, జక్కల ప్రసాద్ బాబు, కౌల కోటేశ్వరరావు, బోయిడి వేణుగోపాల్, మోర్త భైరవ స్వామి, దొరబాబు, మేడిశెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వేదిక వద్దకు వచ్చి కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరుతూ, అలాగే ఈ కార్యక్రమంలో రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ గారు టేకుమూడి లక్ష్మణరావు గారిని, మందాల గంగసూర్యనారాయణ గారిని, భాస్కర్ రాజు గారిని, ఎస్సీసీఎల్ నాయకులు ప్రసాద్ బాబు గారిని, అలాగే మన గ్రామ ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్
అమర్ హై అనే జోలు తీయండి అనే ఫోటోలో పడతాయి కదా మళ్ళీ.
లక్ష్మణరావు.
మనోడు వేసేదా కంగారుగా ఉన్నాడు. ఇది వచ్చినా కాదు కంగారు అనే
కొంచెం ఎదగొచ్చు కదా.
సార్ ఒకసారి.
బాబు రే ఫోన్ ప్యాకెట్ తమ్ముడు. ఏ బాబు రే ఫోన్ ఎలా వచ్చాము నేను ఎలా వచ్చాము ఎలా వచ్చాము ఎలా వచ్చి
అంజికి ముందుకు ముందుకు వచ్చి మనండి అంజి. ఇంకా వెనక్కున్నాను అంజి గారు కొద్దిగా
ఓకే సార్.
అలాగే జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కార్పొరేషన్ వారిని కోరుతున్నాను.
అలా కడకెళ్ళిపోండి.
ఏంది?
జెండా వందనం.
పిలిచి అడుగు మరి. మాట్లాడకండి మాట్లాడకండి మాట్లాడకండి.
లోపలికి వెళ్ళండి సార్, లోపలికి వెళ్ళండి, బస్సు లోపలికి.
తెలుగుదేశం, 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 ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, హరీష్ మాధుర్ గారి నాయకత్వం, హరీష్ మాధుర్ గారి నాయకత్వం, హరీష్ మాధుర్ గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ
సార్ మీరు కొద్దిగా.
ఇలా చూడమ్మా, ఇలా చూడు తల్లి, ఇలా చూడు. మాడకండి బాబు మీరు.
అమ్మ దగ్గర రండి, ఇంకా దగ్గర. రే ఆయన ఎత్తున్నారు కదా, కంగారు ఎందుకు నీకు? రే కంగారు పడిపోకూడదు సార్. రే అంజీ, అలా అలా ఉండరా బాబు, నువ్వు ఎందుకు అలా తిరుగుతున్నావు? నేను పెద్ద ఏదో కొంపలు మునిగిపోయినట్టు. ఇలా తిరగండి బాబు, ఎలా తిరగ.
అలా ముందుకెళ్ళిపోతే కనబడదు.
ఒకసారి గురుగారు ఎలా తిరగండి బాబు. బాబు సార్
తీసుకో, వెనక్కి మా ఎదరితే ఎక్కడికి వెళ్తా?
ఎన్టీఆర్, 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 తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇంజనీరింగ్ గ్రామంలో మన తాళ్ళరేవు మండలంలో ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా ఏర్పాటు చేసి మరి ఈరోజు ఇంజనీరింగ్ గ్రామస్తులందరూ కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా పెట్టడం వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాలకు వచ్చిన మన కూటమి నాయకులందరికీ పేరు పేరు నమస్కారం.
కొంచెం ఎలా తమ్ముడు, కొంచెం వెనక్కి రండి ఇంకానే.
మరి ఎన్టీ రామారావు గారు మరి పార్టీ పెట్టి ఒక సంవత్సరంలోనే అధికారంలోకి వచ్చి మన తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడటమే కాకుండా తెలుగు జాతిని, తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను కూడా కాపాడుకుంటూ ఎన్నో సంచలనమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మరి రిజర్వేషన్స్లో కానీ, అదేవిధంగా మహిళ 50% హక్కు కానీ, ఆ రోజు 2 రూపాయలకే కిలో బియ్యం పెట్టడం కానీ, ప్రతి ఒక్కరూ ఒకే ఇల్లు ఉండాలని, మరి కూడు గూడు గుడ్డ మూడు పుష్కలంగా మనకు రాష్ట్రంలో ఉండాలని చెప్పి ఎన్నో సంచలనమైన మార్పులు పటేల్ పట్వారీ వ్యవస్థను తీసుకొచ్చి, తిరిగి మండల వ్యవస్థను తీసుకొచ్చి మరి ప్రజల వద్దకే పాలన, మరి జన్మభూమి లాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి మరి మన పార్టీకి పునాదులు వేసిన ఎన్టీ రామారావు గారికి మన అందరూ గట్టిగా చప్పట్లు కొట్టే అభినందనలు తెలియజేసి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విజనరీ లీడర్, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అరాచకాలతో మన రాష్ట్రం కుక్కలు చింపిన విస్తరలా తయారు చేశారు. వారిని సమర్థవంతంగా మళ్ళీ మరి 24x7 కష్టపడి మళ్ళీ గాలిలో పెట్టి అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు పరుగులు పెట్టిస్తూ మన రాష్ట్ర రాజధానిగా అమరావతిని, రైతాంగానికి కావాల్సిన పోలవరం ప్రాజెక్ట్ని, మన యువతకి కావాల్సిన ఉద్యోగ అవకాశాల గురించి పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ తీసుకురావడంలో ప్రధాన భూమిక పోషించారు. నిన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి ఉప ముఖ్యమంత్రి గారు Kakinada లో అల్యూమినియం ప్లాంట్ శంకుస్థాపన చేశారు 18,000 కోట్లతో. ఆ ప్రాజెక్ట్ పూర్తయినప్పుడు 90,000 కోట్ల ప్రాజెక్టు ప్రపంచంలోనే మేము ఫస్ట్ అమోనియం అంటే నో రా మెటీరియల్తో, రా మెటీరియల్ లేకుండా ఇక్కడ అమోనియం తయారు చేసి బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రాజెక్ట్ మన Kakinada లో మరి ఎన్ఎఫ్సిలో కూడా నిన్న చేసుకోవడం జరిగింది. మరి అందరికీ సంతోషం. ఈ పండగ అంతా కూడా 3 రోజులు కూడా బ్రహ్మాండంగా మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా ఆహ్లాదకరంగా గడిపారు. వచ్చిన వాళ్ళందరికీ అన్ని సౌకర్యాలు కల్పించి మనం ఎక్కడ ఎటువంటి అపశృతి లేకుండా, ఇబ్బందులు లేకుండా మరి సంక్రాంతి పండుగ కూడా జరిగింది. భగవంతుడి దయ వల్ల మీరు అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారని చెప్తున్నారు. మరి చాలా సంతోషం. ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇంజనీరింగ్ గ్రామంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మరి గ్రామంలో మమ్మల్ని కూడా పిలిచినందుకు ఈ గ్రామస్తులందరికీ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు దుప్పట్లు ఎవరు పెట్టారు? మీరే సంఘం తరఫున, మరి గ్రామం తరఫున మరి అంజీ ద్వారా మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం పెట్టారు కాబట్టి దాన్ని కొంచెం.